ధర్మం వల్ల సుఖం వస్తుంది. విద్య, ఎడ్యుకేషన్ అనేది ఈ మధ్య ఎక్కడైనా నేర్చుకోవచ్చు. ఏబిసిడీస్ నేర్చుకోవాలి, బుక్ ఓన్లీ బుక్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే మనం ఇంట్లో కూర్చొని యూట్యూబ్ ఓపెన్ చేసుకుని వస్తుంది. చాలామంది యాజ్ అ మేనేజ్మెంట్గా స్కూల్స్ తరఫున మాకు కొన్ని ఇష్యూస్ ఉంటాయి, అది డిస్కస్ చేస్తాను నేను. ఇంట్లో కూడా మనం చెప్పుకోవచ్చు. కాకపోతే స్కూల్కి ఎందుకు వస్తారు, ఒక ఆర్గనైజేషన్కి ఎందుకు పంపిస్తారు? Discipline, character building. వాళ్ళ యాక్చువల్ పేరెంట్స్ కంటే స్కూల్స్లోనే పిల్లలు ఎక్కువ గడుపుతారు. వాళ్ళు మీ పిల్లలు అనడం కంటే మా పిల్లలు అనడమే సమంజసం దీనికి. సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటారు. పేరెంట్స్ దగ్గర ఉండే పే మా ఒక ఫాదర్ తోటి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటారు కిడ్స్, మదర్ తోటి ఒక టూ త్రీ అవర్స్ ఉంటారు, తర్వాత పడుకుంటారు, మళ్ళీ మార్నింగ్ లేస్తారు, స్కూల్కి వస్తారు. సో ఒక ఫ్యూచర్ జనరేషన్ని ఒక కంట్రీకి అందించేది విద్యా సంస్థలు. విద్యా సంస్థలు ఎంత చేసినా పేరెంట్స్ నుంచి సపోర్ట్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. Now days ఇప్పుడు చూస్తున్నాము, చాలా చాలామంది పేరెంట్స్ సపోర్ట్ వల్లే ఇంకా స్కూల్స్ అనేవి ఒక ప్రాపర్ వేలో రన్ అవుతున్నాయి.
చైర్మన్ అశోక్ రెడ్డి గారు, డైరెక్టర్స్ శాలిన్ రెడ్డి గారు, my friend, actually I have as a student Tejik Varma, who is presently a director of this school, invited guest Damodar sir, Tejaswini గారు, very good evening to all of you. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరితో నేను ఒక పది నిమిషాలు మాట్లాడతాను. నాకు తెలుసు మీరంతా వచ్చింది ఇక్కడ ఏదో లెక్చర్ వినడానికి కాదు, మీ పిల్లల పర్ఫార్మెన్స్ చూడడానికి. But anyway as a guest నేను వచ్చాను కాబట్టి, పైగా సైకాలజిస్ట్ కాబట్టి ఒక పది నిమిషాలు ఫోకస్ చేయండి నేను మాట్లాడుతున్నాను. కొద్దిగా ఈ లైట్స్ ఫ్రంట్లో ఉన్నవి కొద్దిగా డిమ్ చేస్తే మీరంతా కనబడతారు. చేయగలరా ఈ లైట్స్ నాలుగు? కావాల్సింది ఏంటంటే మన జీవితంలో ఏ రిలేషన్షిప్ను కూడా గ్యారంటీగా తీసుకోవద్దండి. అది ఏ రిలేషన్షిప్ అయినా కానీ, పేరెంట్ చైల్డ్ అయినా కావండి, మీ తల్లిదండ్రులకు మీకున్న రిలేషన్షిప్ కావచ్చు, ఆ తర్వాత బ్రదర్స్ సిస్టర్స్ ఉన్న రిలేషన్షిప్. ప్రస్తుతము మీకున్న అతి పెద్ద పాత్ర, బాధ్యతాయుతమైన పాత్ర ఏంటంటే పేరెంట్.
I think ఒప్పుకుంటారు అనుకుంటా. ఎన్నో పాత్రలు ఉన్నాయి మనకి. మనము కూతురు, కొడుకు, అలాగే ప్రొఫెషనల్స్, మనం బయటకు వెళ్తే బ్రదర్, సిస్టర్, ఆ తర్వాత ఇంకేమున్నాయి? ఇక్కడ ఎంతమంది అండి హస్బెండ్ అండ్ వైఫ్? హస్బెండ్స్ ఎంతమంది? Okay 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 wives. So ఏ రిలేషన్షిప్లో అయినా కానీ తప్పకుండా మనం పని చెయ్యాలి. చాలాసార్లు ఏమనుకుంటున్నాము, ఓకే కొడుకే కదా వింటాడు, కూతురే కదా వింటుంది అని కాదు. ప్రతి రిలేషన్షిప్లో వర్క్ చేయాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఇంకా తప్పకుండా చేయాలి. ఇది ఒకటి గుర్తుంచుకోండి.
The masters of the master and the motivation Air Force, a military man. Today, when we were in the college, he trained us to be in this path. Really, we are very happy and we are very, what many words can be said for you, sir. Thank you.
I just want to say how school education plays a basis to settle in your career or to achieve a commendable success. So where to stand in the society with a huge respect. And also in my schooling class where I met the, the then President of India, Abdul Kalam sir. So the school gave me all the foundation which I needed to talk here bravely without remind you the importance of schooling, which plays a very important role in an individual's success. So hereby, firstly, I appreciate the school management committee for naming the school on prestigious Kautilya sir's name, who wrote Arthashastra sir's name in our exams, in our subjects, in our notes. So that's the importance of the name. So I appreciate the school management committee, whoever the suggested name for a school, which gives a basic to us. And also sirs were telling that the children were writing Olympiad examinations, and recently some students have received from D C P Ankit sir I P S. So it's a commendable thing the school is doing, and also people, uh, the students are also participating in also the social awareness activities.
The masters of the master and the motivational architect, and especially he retired from Indian Air Force, a military man, a man with a discipline and dedication, Murli, Muralidhar sir. Standard. Sanvita.
For I M O, Mokshit, Lohit.
Sir. చూడాలి madam sir. Again madam.
ఎర్ర ఎర్ర పారాణి పెట్టి మమ్ము పాలించగ వచ్చే గంగోరేణుకా తల్లి, నల్ల నల్ల కాటుక పెట్టి మమ్ము దయ చూడగ వచ్చే గంగోరేణుకా తల్లి, కల్లు కల్లు గజలు కట్టి మమ్ము నడిపించగ వచ్చే గంగోరేణుకా తల్లి. ముల్లాకు తిరగట్టి ముల్లోకి వచ్చనమ్మా, కలారి పూలు పెట్టి కసరు తెచ్చనమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి కంకాణ ముక్కెనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల నెలనమ్మా, ముందార చూడంగా మున్నూరు కన్నులమ్మా, ఎనుకాల చూడంగా ఏనూరు కన్నులమ్మా, నీకన్నా పెద్ద దిక్కు లోకాన ఎక్కడుంది? నైవేద్యం పెట్టంగా మా పాడ ఏమిటుంది? వరలన్నీ ఆలకించి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి.
Wow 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 ఏమని చెప్పాలి, ఏందని చెప్పాలి? అక్షిత్ రెడ్డి అంటే.
ఈ వసంతోత్సవానికి కౌటిల్య the schools వసంతాన్ని నన్ను ఇన్వైట్ చేసినందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. ఈ స్కూల్ నాకు కొత్త కాదు. ఆ, ఇందులో అశోక్ రెడ్డి గారు, శాలిని రెడ్డి గారు, ఇంక్లూడింగ్ వర్మ. ఆ, వర్మ యాక్చువల్గా నాకు ఒక స్టూడెంట్గా పరిచయం అయ్యాడు. బట్ ఈరోజు ఎంతో చాలా కష్టపడుతూ ఇంత స్కూల్ని ఇంత చేసి తీసుకొని వచ్చారు. ఇక్కడ బేసిక్గా నాకు నచ్చింది ఏంటంటే the values కావచ్చు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కావచ్చు, ఇవి పిల్లల్ని చాలా చాలా ముందుకు తీసుకెళ్తాయి. దాంతోపాటు విలువలు కూడా బాగా నేర్పిస్తారు. సో ఇది పర్సనల్గా నేను చూశాను, కొన్ని ఈవెంట్స్ కూడా అటెండ్ అయ్యాను. నేను ప్రతి యాన్యువల్ డే కూడా వస్తున్నాను. They are growing phenomenally. Thank you so much for wonderful opportunity. Thanks a lot. నా పేరు మురళీధర్ అండి. నేను సైకాలజిస్ట్ని. మ్యారేజ్ కౌన్సిలింగ్, పేరెంట్ చైల్డ్ కౌన్సిలింగ్కి, అలాగే కెరీర్ కౌన్సిలింగ్ నేను చేస్తూ ఉంటాను. నేను ఆ, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను ఈ వసంతోత్సవానికి రావడానికి. Thank you.